కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువుగారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా నా కృతజ్ఞతలండి. మరి ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ దుఃఖం. ఆ దుఃఖం ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, దానికి నివారణ ఏంటి అనే విషయాల మీద మనం తెలుసుకుందాం. దుఃఖం అంటే ఏంటి అనే విషయాన్ని మనం ముందుగా తెలుసుకుందాం. దుఃఖంలో రెండు అక్షరాలు ఉన్నాయి. ఏంటంటే దుఃఖం. ధు అంటే దూరం అవడం, ఖం అంటే పరమాత్మ. ఈ పరమాత్మకి దూరమైనప్పుడు మనకి దుఃఖం, పరమాత్మకి దూరమైనప్పుడు దుఃఖం వస్తుంది. అది మనకి తెలియదు. తెలియక నాకు దుఃఖం ఉంది దుఃఖం ఉంది అనుకుంటారు. ఎప్పుడైతే ఒక ఆత్మ భూమి మీదకి వచ్చిందో, ఆ భూమి మీదకి వచ్చిన ఆత్మ రకరకాల జన్మలు తీసుకుని మానవ జన్మలోకి వస్తుంది. మానవ జన్మలో ఉన్న మనసుకి దుఃఖం, సంతోషం, అనుభూతులు ఇవన్నీ తెలుస్తాయి. అందుకే ఏ జంతువు నాకు ఈ దుఃఖం ఉంది అని అనుకోకుండా దానికి బుద్ధి మనసు రెండూ లేక ఎలా ఉంటే అలా అనుభవిస్తుంది. కానీ మానవుడు మాత్రం దుఃఖాన్ని అనుభవిస్తూ మరి ఇది ఎందుకు వచ్చిందో తెలుసుకోకుండా, ఎలా పోగొట్టుకోవాలో తెలుసుకోకుండా జీవితం సాగించేస్తాడు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ప్రతి మానవుడికి మనసు అనేది ఉంటుంది. ఆ మనసు యొక్క అరిషడ్ వర్గాల వల్ల, మరి అహంకార మమకారాల వల్ల, రాగద్వేషాల వల్ల ఈ దుఃఖం ఎక్కువగా వస్తూ ఉంటుంది. మరి ఎప్పుడైతే పరమాత్మకు దూరమైందో ఆత్మ మరి దుఃఖంలోనే ఉంటుంది. మళ్ళా ఈ దుఃఖం మరి ఎప్పుడు పోతుంది అంటే వాళ్ళ జీవితంలో మరి ఒక Sadhguru వచ్చాక పరమాత్మకు దూరమైన ఆత్మ మళ్ళా ఈ సాధన ద్వారా పరమాత్మకి దగ్గరైనప్పుడే ఆనందం కలుగుతుంది అని తెలుసుకొని ఎప్పుడైతే సాధన చేయడం మొదలు పెడతామో మెల్లిమెల్లిగా ఆనందానికి దగ్గర అవుతూ ఉంటాం. పూర్తి ఆనందం తానెవరో తెలుసుకుని, తానే ఆత్మని అని తెలుసుకుని ఆ అనుభూతి పొందినప్పుడు మాత్రమే ఈ దుఃఖానికి దూరమవుతూ ఉంటాం. అందుకే అజ్ఞాని అయిన మానవుడికి దుఃఖం ఎందుకు వస్తుందో తెలియదు. కానీ జ్ఞానం పొందిన యోగికి దుఃఖం ఎందుకు వస్తుందో తెలుసుకుని ఆ దుఃఖాన్ని దూరం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. మరి ఇప్పుడు మనందరము చేస్తున్న సాధన ఏంటంటే దుఃఖాన్ని దూరం చేసుకుని ఆనందానికి దగ్గర అవడానికే మన ప్రయత్నం అంతా. ఇది గురువు వచ్చేకే అర్థమవుతుంది. అయితే మానవ జీవితంలో దుఃఖం ఎన్ని రకాలుగా వస్తుందో అన్నది కొద్దిగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, మొట్టమొదటిది, మనం అనుకున్నది సాధించలేనప్పుడు దుఃఖం వస్తుంది. కొంతమంది చూడండి, వాళ్ళు అనుకున్న దాంట్లో సీట్ రావాలనో లేదా అనుకున్న ఉద్యోగం రావాలనో ఏదో ఒకటి అనుకుంటారు. అనుకున్నప్పుడు అది రాదు. నేను అనుకున్నాను, చాలామంది చెప్తూ ఉంటారు చూడండి, ఒక్క మార్కులో పోయింది లేదా కొన్నిట్లో పోయిందని. అంటే ఆ అనుకున్నది వాళ్ళు అనుకున్నారు, అది సాధించలేదు. ఆ సాధించలేనప్పుడు దుఃఖం వస్తుంది. ఇంకొకటి, అనుకున్నది అవనప్పుడు. ఈ అనుకున్నది అవ్వకపోవడం ఏంటి అంటే, కొంతమందికి ఆడపిల్లలు పుట్టొచ్చు, కొంతమంది మగపిల్లలు. ఆడపిల్లలు ఉంటే ఈసారైనా మగపిల్లోడు పుడతాడు అని అనుకుంటారు. మళ్ళీ ఆడపిల్ల ఇంకా అప్పుడు దుఃఖమే. అలాంటి మన చుట్టూరు గమనిస్తే, ఈ మన చుట్టూరు ఉన్న పరిస్థితులు చూస్తూ ఉంటే, ఈ ప్రపంచాన్ని చూస్తూ ఉంటే దుఃఖం ఎన్ని విధాలుగా ఉందో మనకి అర్థమవుతూ ఉంటుంది. అంటే ప్రపంచంలో ఏదైనా సరే జరిగేది యథాతథంగా జరుగుతుంది అని అనుకోరు. ఇక తర్వాతది నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు. అంటే కొంతమందికి తాను భగవంతుడు ఇవేమీ తెలియనప్పుడు, నేను జీవుణ్ణి అని అనుకున్నప్పుడు ఇది నా వల్ల కాదు, అది గొప్ప గొప్ప వాళ్ళు చేసేది అని ఒక నిస్సహాయ స్థితిలో ఉంటారు. ప్రయత్నించడం కూడా ప్రయత్నించరు.
అంటే తను చెయ్యగలిగి కూడా చెయ్యరు, అవకాశం లేదు అనుకుంటారు. అలా అనుకుని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు చాలా తీవ్రమైన దుఃఖాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. ఇక మిథ్యా జ్ఞానం అంటే వాళ్ళకి తెలుసున్నది కరెక్ట్ అనుకోవడం. చూడండి, చాలామంది మన చుట్టూరు కనిపిస్తారు, మాంసాహారం బలమని, విగ్రహారాధన దైవారాధనని, ఇవన్నీ అనుకోవడం మిథ్యాజ్ఞానం. మిథ్యాజ్ఞానం అంటే సత్యం కానిది సత్యమని నమ్మడం. ఇది మిథ్యే కదా. ఈ ప్రపంచంలో మరి చాలా గొప్పగా ఉంటేనే పేరు ప్రతిష్టలు ఉంటాయి అని అనుకోవడం, డబ్బే శాశ్వతం అనుకోవడం, ఇలా రకరకాలుగా మనం మిథ్యాధ్యానంలో ఉన్నాం. అంటే ఒక మాయకి వశమై ఇదే కరెక్టు అనుకుని బతికేస్తున్నారు. మరి మాంసం బలమా అంటే బలం కాదు, అది జీవహింస అనే పాపం వస్తుంది. అలాగే విగ్రహారాధన దైవారాధన కాదు, అసలైన దైవం ఆత్మ అని తెలియకపోవడమే, అది కరెక్ట్ అనుకోవడమే మిథ్యాజ్ఞానం. అంటే ఎప్పుడు సా Sadhguru వచ్చే వరకు ఇలాంటి బతుకే ఉంటుంది అందరికీ. ఆ సద్గురువులు వచ్చి సత్యం చెప్పి వేదసారం ఉపనిషత్తుల సారం చెప్పినప్పుడు ఆ స్థాయి ఎదిగిన వాళ్ళు ఆచరిస్తున్నారు. చాలామంది డబ్బే గొప్ప అని ఆధ్యాత్మికతకి దూరం అవుతూ ఉంటారు. కానీ డబ్బు ఉండాలి, ఉండకుండా ఉండకూడదు అనేది ఎప్పుడో పరమాత్మ స్థాయికి వెళ్ళినప్పుడు వాడికి అన్నీ వస్తాయి. కానీ మొట్టమొదట డబ్బు ఉండాలి, కానీ అదే జీవితం కాదు. డబ్బుతో పాటు ఆధ్యాత్మికత కూడా ఉండాలి. అది ఉన్నప్పుడు వాడి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది, ఎప్పుడూ దుఃఖం ఉండదు. ఎంత డబ్బున్నా ఆధ్యాత్మికతలో తెలియకపోవడం వల్ల, లేకపోవడం వల్ల వాళ్ళు మరి దుఃఖంలోనే ఉంటున్నారు. మరి గమనిస్తే మాంసాహారం తినే వాళ్ళందరికీ బలం ఉందా? వాళ్ళకి రోగాలు రావట్లేదా? చాలా హెల్తీగా పెరుగుతున్నారా? అంటే ఒక మిథ్యాజ్ఞానంలో ఉన్నారు. అలాగే విగ్రహారాధన చేసి వాళ్ళు పుట్టినప్పటి నుంచి విగ్రహారాధనలోనే ఉండి అది చేస్తున్న దైవానుగ్రహం కలిగిందా? మరి అన్ని సంవత్సరాలు సాధన చేసి ఉంటే ఎప్పుడో పరమాత్మ దర్శనం కలిగేది. మరి ఆ సత్యాన్ని వాళ్ళు తెలుసుకోలేక అందులోనే ఉంటూ అందులోనే కూరుకుపోతూ మరి గుణాలను మార్చుకోకుండా ఉంటారు. గమనించండి, పూజలు చేసి వ్రతాలు చేసినప్పుడు ఎవ్వరి గుణము మారదు.
విగ్రహారాధన చేసినప్పుడు ఎవ్వరి గుణము మారదు. సాధన చేసినప్పుడు మాత్రమే, ఆ సాధన కూడా సరి అయిన సాధన చేసినప్పుడు మాత్రమే గుణం మారుతూ ఉంటుంది. అనుకుంటారు అందరూ దైవానుగ్రహం వచ్చేస్తుంది పూజ చేస్తే, కానీ అది మిథ్యా జ్ఞానమే కానీ అసలైన జ్ఞానం కాదు. అలాగే ధనం సంపాదించడం చాలా గొప్ప అనుకుంటారు. ధనం ఒక విధంగా ప్రాపంచక జీవితానికి అవసరమే, కానీ దైవానుగ్రహం కలగాలి అంటే ధనం ఒక్కటే కాదు, జ్ఞానం కూడా ఉండాలి అని ప్రతి వ్యక్తి తెలుసుకోగలగాలి. ఈ మిథ్యాజ్ఞానంలో బతుకుతూ దుఃఖానికి దగ్గరవుతున్నాడే కానీ దుఃఖానికి దూరం అవ్వలేకపోతున్నాడు. ఇప్పటికీ కూడా ధనం కావాలి అంటే ఒకటే గమనించుకోండి, దైవానుగ్రహం ఉండాలి ధనానికి కూడా. ఆ దైవానుగ్రహం నీకు ఎప్పుడు వస్తుంది అంటే సత్యాన్ని తీవ్రాతి తీవ్రంగా నమ్ముతూ ధర్మాన్ని ఆచరించినప్పుడే దైవానుగ్రహం కలుగుతూ ఉంటుంది. కానీ అది కాకుండా ఇంకో వేరే ప్రయత్నం ఏది చేసినా మరి దుఃఖమే ఉంటుంది. అందుకే మిథ్యా జ్ఞానం కూడా దుఃఖాన్ని కలిగిస్తుంది. మిథ్య అంటే లేనిది ఉందనుకునే భ్రాంతి పడడమే మిథ్య. కొంతమందికి కొన్ని వ్యాపారాలు కలిసి వస్తాయి, కొంతమందికి కలిసి రావు. అంటే ఏమైంది అక్కడ? వాడికి కలిసి వచ్చింది నేను చేసేద్దాం అనుకుంటారు. కానీ అది వాడికి కలిసి రావచ్చు, నీకు కలిసి రాలేదు అంటే అక్కడ కారణం ఏంటి అని ఆలోచించాలి. కానీ వాడు వెళ్ళిన ప్రతిదీ వాడు అక్రమమైనా నువ్వు వెళ్ళి, అన్యాయమైనా నువ్వు వెళ్తే ఎంతో కొంత సత్యాన్ని తెలుసుకున్నప్పుడు అక్రమమైన ఈ గత జన్మ పుణ్యం వల్ల వాడికి కలిసి రావచ్చు. కానీ వాడు చేస్తున్నది పాపమే అని ఖచ్చితంగా తెలుసున్నప్పుడు వాడు వెళ్ళాడని నువ్వు వెళ్ళకూడదు. పాపము అన్యాయంగా అక్రమంగా ఏది కావాలని కోరుకున్న పాపము అని అర్థమైనప్పుడు వాడికి వచ్చింది నాకు వస్తుందని నువ్వు ప్రయత్నిస్తున్నావంటే ఇంకా ఇంకా నష్టపోతావు. ఇదే అసలైన జ్ఞానం తెలుసుకోకుండా మిథ్యా జ్ఞానంలో జీవించడము. ఇక తీవ్రమైన అజ్ఞానం. ఈ తీవ్రమైన అజ్ఞానం అంటే మూర్ఖత్వమే అని చెప్పుకోవచ్చు. పోనీ పూజ చేస్తే చేశాడు, కానీ ధ్యానాన్ని విమర్శించడం ఇది తీవ్రమైన వి అంటే ఎవరైతే ధ్యానం చేస్తూ విగ్రహారాధన మానేస్తారో వాళ్ళని తీవ్రంగా విమర్శిస్తారు కొందరు. మీరు నాస్తికులా, మీరు పూజలు చెయ్యట్లేదు అని. కానీ వాడికి తెలియదు, పూజ చేసేవాడు విగ్రహంలో చూసి ఆ దైవాన్ని అనుకుంటున్నాడు. కానీ ధ్యానం చేసేవాడు సృష్టి మొత్తం అణు అణువులో ప్రతి జీవిలో పరమాత్మ ఉన్నాడు అని తెలుసుకున్న మహాజ్ఞానే ధ్యానం చేస్తాడు అని తెలియక తీవ్రమైన అజ్ఞానంలో ఉంటాడు. పక్కవాడిని ఎప్పుడూ విమర్శిస్తూ ఉండేవాళ్ళు తీవ్రమైన అజ్ఞానంలో ఉన్నట్టే. ఎందుకు పక్క వాళ్ళని విమర్శిస్తున్నారు అంటే వాళ్ళు కూడా ఆత్మస్వరూపులు అని తెలియక వీరేమనుకుంటారంటే మేమే భక్తులం, మేమే ఇది, వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారు కాబట్టి పూజలు వదిలేశారు అని విమర్శలు కూడా చేస్తూ ఉంటారు. కళ్ళు మూసుకుంటే ఏమొస్తుంది, కళ్ళు తెరిచి కొంచెం కష్టపడాలి కదా అంటారు. పూజ చేస్తే కష్టపడిపోయినట్టు అనుకుంటారు. కానీ ధ్యానం చేయడానికి ఎంత కష్టపడి ఒక యోగి ధ్యానం చేస్తున్నాడో అన్న జ్ఞానం కూడా లేని వాళ్ళని తీవ్రమైన అజ్ఞానమనే అనుకోవాలి. ఆ తీవ్రమైన అజ్ఞానికే దుఃఖం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాడే గొప్ప, వాడు చేస్తున్నదే గొప్ప అనే ఒక అహంకార భావనతో ఉండి ఎప్పుడూ పక్కవాడిని విమర్శిస్తూ ఉంటాడు. నువ్వు ఎంత గొప్పగా ఉన్నా పక్కవాడిని విమర్శించావంటే నీకంటే అజ్ఞాని ఇంకొకడు లేడు అని తెలుసుకోవాలి. అజ్ఞానము అంటే ఏంటి? జ్ఞానం లేనప్పుడు. ఏ జ్ఞానం లేకపోవడం? ఆత్మే సర్వత్రా ఉంది, ప్రతి జీవిలోని ఆత్మ ఉంది, అందరూ ఆత్మస్వరూపులే అనే జ్ఞానం లేనప్పుడు అవతల వాడిని వ్యక్తిగా చూస్తున్నాం. అవతల వాడు కూడా ఆత్మస్వరూపమే, ప్రతి దాంట్లోని ఆత్మ ఉంది, నీ చుట్టూరు నీలో సర్వత్రా ఉన్నది ఆత్మే అని తెలియనంత అజ్ఞానంలో ఉన్నవాడే పక్కవాడిని విమర్శిస్తూ ఉంటాడు, పక్కవాడిని బాధ పెడుతూ ఉంటాడు. అలా బాధ పెట్టేవాడు ఎప్పుడూ కూడా దుఃఖంలోనే ఉంటాడు. ఎప్పుడైతే అజ్ఞానం నుంచి జ్ఞానదశకు వస్తారో ఎదుటివాడిని బాధ పెట్టరు. ఇది వాళ్ళు సాత్విక గుణం వచ్చే వరకు ఈ విధంగానే ప్రవర్తిస్తాడు. తమో గుణం రజోగుణం ఉన్నప్పుడు తమో గుణంలో అసలు పక్కవాడిని బాధ పెట్టైనా సుఖపడాలనుకుంటాడు.
రజోగుణంలో ఉన్నప్పుడు నేను చేసిందే కరెక్టు, నేను పనిచేస్తున్న ప్రతిదీ కరెక్టు, నాకే అన్నీ తెలుసు, నాకెవరూ చెప్పక్కర్లేదు అనే గుణంలో ఉంటాడు. ఈ రెండు దాటి సాత్విక గుణంలో వెళ్ళినప్పుడు నాకు కొంత తెలుసు, వాళ్ళు చెప్పింది కూడా కాస్త విందాం అని అంటారు. అందుకే ఎవరికైతే దుఃఖం ఉందో వాళ్ళు తమో గుణంలో అయినా ఉండొచ్చు, రజోగుణంలో అయినా ఉండొచ్చు. అందుకే Patriji అంటారు, వేషమెంత దుఃఖం ఉన్నా నీకు ఇంకా అజ్ఞానంలో ఉన్నట్టే. నీలో దుఃఖం ఇంకా ఉంది అంటే నీలో జ్ఞానం రాలేదు, నువ్వు ఇంకా అజ్ఞానంలోనే ఉన్నావు. ఆ అజ్ఞానం ఉన్నప్పుడు నీకు దుఃఖం ఉంటుంది. ఇప్పుడు చూడండి, కొంతమంది మాటలు అనేస్తారు, అనేసాక వాళ్ళ వాళ్ళ వెనకాతలు అంటూ ఉంటారు ధైర్యంగా. కానీ వాళ్ళు తెలిసినప్పుడు అడిగినప్పుడు నేను పొరపాటు ఒప్పుకోరు, నేను దీనికోసం ఇలా అన్నాను, దానికోసం అలా అన్నాను, నేను ఆ ఉద్దేశంతో అనలేదు అని చెప్పేస్తూ ఉంటారు. ఇంకా గట్టిగా అడిగారు అనుకోండి, ఏడుపు మొదలు పెడతారు. అంటే ఇదంతా అజ్ఞానమే, జ్ఞానం లేకపోవడమే. జ్ఞానం ఎందుకు రాలేదు నీకు అంటే నువ్వు సత్వగుణంలోకి రాలేదు. సత్వగుణమే సత్యాన్ని తెలుసుకునే శక్తి ఉంటుంది. అందుకే ఇందాక raghavarao గారు కూడా ఒక మాట మాధవి అన్నప్పుడు అన్నారు, అందరూ సత్వగుణంలోకి రావాలి, అందరూ ఆహార నియమాలు పాటించాలి అని. భూమి మీద ప్రతి వాడు సత్వగుణంలోకి వచ్చినప్పుడు ఏదో ఒక రోజు సత్యవాక్కులు, సత్య ప్రవర్తన అన్నీ వస్తాయి. సత్ప్రవర్తన, శాంతంగా ఆలోచించడం, పది మందికి దాన ధర్మాలు చేసి సేవ చేయడం. అందుకే భూమి మీద ప్రతి వ్యక్తి సత్వగుణంలోకి రావడానికి ముందు శాకాహారము అనేది ఉండాలి అని Patriji చెప్పడం జరిగింది. వాడు ధ్యానం చేయకపోయినా పర్వాలేదు, శాకాహారిగా మారాలి. అందుకే ఇందాక raghavarao గారు మళ్ళా రెట్టించి చెప్పారు. ఎందుకు చెప్పారు? Patriji చెప్పారు, భూమి మీద ప్రతివాడు శాకాహారి కావాలి, ఆహార విషయంలో జాగ్రత్తగా ఉంటేనే వాళ్ళ గుణం మారిపోతుంది అని. అది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు సార్ చెప్పిన విషయాలు. అందుకే మనలో దుఃఖం ఎప్పుడు వస్తుంది? అనుకున్నది జరగనప్పుడు, అనుకున్నది సాధించలేనప్పుడు, మరి మిథ్యాజ్ఞానంలో ఉన్నప్పుడు, తీవ్రమైన అజ్ఞానంలో ఉన్నప్పుడు, ఏమీ చెయ్యలేను అనే నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు దుఃఖం కలుగుతుంది. ఎందుకంటే ఇన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. నాకు దుఃఖం ఎప్పుడు వస్తుంది అనే విషయాన్ని తెలుసుకున్నప్పుడు వాటి గురించి ఎలా బయటపడాలి అన్న విషయం కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం.
లేకపోతే దుఃఖం ఉంది, ఇంకా కష్టాలు ఉన్నాయి, ఇంకా బాధలు ఉన్నాయి. నీ బాధలకు కారణం నువ్వే, నీ కష్టానికి కారణం నువ్వే. ఉన్నాయి ఉన్నాయి అంటే దైవానుగ్రహం కలగలేదని కొంతమంది అనుకుంటారు. దైవానుగ్రహం కలగడం కాదండి, అక్కడ నీ అజ్ఞానమే నీ దుఃఖానికి కారణం అని గురువు చెప్తాడు. ఎవరికైతే దుఃఖం ఉందో వాళ్ళు ఇంకా అజ్ఞానంలో ఉన్నట్టే. అందుకే చెప్పారు సార్, వీసమెత్తు, దుఃఖమున్నా నీకు ఇంకా అజ్ఞానంలో ఉన్నట్టే, నీకు జ్ఞానం కలగనట్టే. ఆ అజ్ఞానం పోగొట్టుకునే మార్గమే ధ్యానము అని ఒకేసారి ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. అజ్ఞానం అంటే ఒక్కటే, నేను శరీరం అనుకుంటే అజ్ఞానం, నేను ఆత్మని అనుకుంటే జ్ఞానం. అలా అనుకోగా అనుకోగా మన దుఃఖం పోతుంది. ఇన్ని రకాల దుఃఖాలు మనలో ఉన్నాయి. ఇవన్నీ ఇన్ని రకాలుగా ఆలోచించి దుఃఖపడుతున్నామంటే ఎంత తీవ్రాతి తీవ్రమైన అజ్ఞానం మనలో ఉందో మనం గ్రహించాలి. వెరసి ఒక్కటే తెలుసుకోవడం, పరమాత్మకు దూరమైన ఆత్మ ముందు జన్మల్లో యథాలాపంగా శరీరాలు తీసుకున్న అనుభవాలు నేర్చుకున్న మానవ జన్మలోకి వచ్చేటప్పటికీ మనసు బుద్ధి రెండూ ఉన్నాయి కాబట్టి అన్నీ ఆలోచించగలిగే స్థితిలో ఉంది కాబట్టి ఆ మనసుకున్న అరిషడ్వర్గాలు, అహంకార మమకారాలు, మరి రాగ ద్వేషాలు అన్నీ ఉన్నాయి మనసుకి. ఆ మనసు వల్లే మానవుడు ప్రతి క్షణము దుఃఖపడుతున్నాడు అని ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. అందుకే ధూ అంటే దూరం, ఖమ్ అంటే పరబ్రహ్మ, పరబ్రహ్మకు దూరమైన ఆత్మ ఎప్పుడూ దుఃఖంలో ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. మరి ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. నెక్స్ట్ క్లాస్లో ఏ విధంగా దూరం చేసుకోవాలి అన్నది మళ్ళా మనం చెప్పుకుందాం. ఈరోజు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మంచిది. తీసి.